Heart-touching motivational story in Telugu. ఒకరోజు ఒక విద్యార్థి తన గురువుని అడిగాడు, గురువుగారు, జీవితంలో ఎందుకు ఇంత కష్టాలు వస్తుంటాయి? నేను ఎప్పుడూ శ్రమిస్తూనే ఉన్నాను, కానీ ఫలితం మాత్రం ఆలస్యంగా వస్తోంది. గురువు చిరునవ్వుతో అతన్ని తోటకి తీసుకెళ్లారు. అక్కడ రెండు మొక్కలు చూపించారు. ఒకటి నిమ్మ చెట్టు, ఇంకొకటి బాంబూ చెట్టు. గురువు అన్నాడు, రెండింటినీ ఒకే రోజు నాటాను, ఒకేలా నీరు పోసాను. నిమ్మ చెట్టు ఏడాదిలో పండ్లు ఇస్తుంది, కాని బాంబూ చెట్టు 5 ఏళ్ల వరకు ఏమీ కనిపించదు. కాని ఆ 5 ఏళ్లలో అది నేల క్రింద బలమైన వేర్లు వేస్తుంది. తర్వాత ఒక సంవత్సరంలో 80 అడుగుల ఎత్తుకు ఎదుగుతుంది. తరువాత గురువు విద్యార్థి వైపు తిరిగే అన్నారు, జీవితంలో నువ్వు కూడా బాంబూ చెట్టులాంటివాడివి కావచ్చు. ఇప్పుడు నీ కష్టానికి ఫలితం కనిపించకపోవచ్చు, కానీ నీ లోపల బలమైన వేర్లు పెరుగుతున్నాయి. ఒకసారి నీ సమయం రాగానే నువ్వు ఎవరూ ఆపలేని ఎత్తుకు ఎదుగుతావు. ఆ విద్యార్థి కన్నీళ్లు తుడుచుకుని చిరునవ్వు చిందించాడు. తనలో తాను చెప్పుకున్నాడు, నేను కూడా బాంబూ చెట్టులా ఎదుగుతాను, నెమ్మదిగా కాని నిశ్చయంగా. Moral of the story. తక్షణ ఫలితం రాకపోవడం అంటే నీ ప్రయత్నం వృధా కాదు, బలమైన వేర్లు వేస్తున్నావన్నమాట.